పార్టీలో కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా, నడ్డా గారి దగ్గర చాలా చనువున్న వ్యక్తి. ఈయన పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. కేంద్రంలో కూడా ఎన్నో ఎన్నో కమిటీల్లో మెంబర్గా ఉన్నారు. మరి ముఖ్యంగా పార్థసారథి గారు మనం గెలిపించుకుంటే మనకి నీటి సమస్య ఉంది. ఇప్పుడు మీకు ఎన్ని రోజులకు ఒకసారి నీళ్లు వస్తాయి మీకు తెలుసు. ఆ నీటి సమస్య కూడా నేను రెండు వేల తొమ్మిదిలో గవర్నమెంట్ ఉండి ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడు శాంక్షన్ చేయించింది అది. ఆ రెండు వేల నాలుగులో మన ప్రభుత్వం రెండు వేల నాలుగే కదా, రెండు వేల నాలుగు రెండు వేల నాలుగులో మన ప్రభుత్వం రాలేదు, అప్పుడు స్టార్ట్ చేశారు ఈ వర్క్. బట్ అది ఏ ఏ రకంగా ఎన్నిసార్లు రిపేర్ అయింది మీ అందరికీ తెలుసు. కాబట్టి అటువంటి ఇప్పుడు జనాభా పెరిగింది, ఎక్కెక్కడో ఆదోని అభివృద్ధి పోయింది. మొదటికి అప్పటికి ఇప్పటికి చాలా పెరిగింది. మరి ఈ ప్రాంతం అంతా నీటి సమస్య తీరాలన్నా, మరి గ్రామీణ ప్రాంతంలో నీటి సమస్య తీరాలన్నా దాదాపు కొత్తవి ట్యాంకులు కట్టాలి, పైప్ లైన్లు వేయాలి, ఎన్నో ఏళ్ల కింద వేసిన పైప్ లైన్లు ఇవన్నీ చేయాలంటే ఒక నాలుగు వందల కోట్లు అవుతుంది. మన ఆదోని నియోజకవర్గంలో ముప్పై నలభై సంవత్సరాల వరకు నీటి కొరత లేకుండా చేయాలంటే నాలుగు వందల కోట్లు కావాలి. ఆ నాలుగు వందల కోట్లు తేగల సత్తా ఉన్న నాయకుడు డాక్టర్ పార్థసారథి గారు. ఎందుకంటే ఇది సెంట్రల్ ఫండ్స్. ఆయన మేమందరం కూడా ఆయనకి అదే చెప్తున్నాం, మీరు దయచేసి మీరు ఎమ్మెల్యే అయిన వెంటనే, మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక ఆరు నెలల్లో శాశ్వత ఆదోని నియోజకవర్గ తాగునీటి సమస్యను మీరు తీరిస్తే భవిష్యత్తులో నలభై సంవత్సరాల వరకు మీ పేరు స్థిరస్థాయిగా ఉంటది. ఆ రకంగా మీరు చేయాలని అడిగాం. ఆయనకున్న కెపాసిటీ మాకు తెలుసు, ఖచ్చితంగా అది ఖచ్చితంగా చేసే కెపాసిటీ ఉంది. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు కేంద్ర నిధులు తెచ్చి అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉన్న వ్యక్తి ఈయనొక్కడే. ఎందుకంటే మిగతా మన పార్టీ తరఫున ఆరు మంది ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారు. కర్నూలు, కోడుమూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆలూరు. వాళ్ళు ఎమ్మెల్యేలుగా ప్రజలు వాళ్ళు కూడా గెలిపిస్తారు. అయినా వాళ్ళకి ఎటువంటి అవకాశం లేదు. ఒక్క అవకాశం మన ఆదోని నియోజకవర్గ ప్రజానీకానికి ఉంది. అన్ని రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా మనం ఏం కోరుకుంటాం, మా మా ఏరియా బాగుండాలి, మాకు రోడ్లు ఉండాలి, నీళ్ల సౌకర్యాలు ఉండాలి, అన్ని రకాల అభివృద్ధి ఉండాలి, కాలేజీలు ఉండాలి. ఇవన్నీ గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఎంతో మంది, నేను మూడు సార్లు ఎమ్మెల్యే అయినా, సాయి ప్రసాద్ రెడ్డి మూడు సార్లు ఎమ్మెల్యే అయినారు, ఆలివి సత్యనారాయణ స్వామి రెండు సార్లు ఎమ్మెల్యే అయినారు, మరి రాచుట్ రామయ్య గారు రెండు సార్లు అయినారు, భూషన్న గారు అయ్యారు, ప్రకాష్ జైన్ గారు అయ్యారు, సీతారాం రెడ్డి గారు అయ్యారు. మేమందరైనా కానీ మాకు ఎటువంటి అవకాశం లేదు. ఇప్పుడు ఆరు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా ఇటువంటి అవకాశం లేదు. మన కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒకే ఒక అవకాశం ఉండేది మన ఆదోని నియోజకవర్గ ప్రజానీకానికి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. మనం మన ప్రాంతం అభివృద్ధి చెందాలి. నలభై సంవత్సరాల వరకు నీటి సమస్య అనేది ఉండకూడదు. కాలేజీలు కానీ మిగతా ఏ సౌకర్యాలైనా కానీ ఎన్ని గెలిపించుకుంటే, ఎందుకంత ఘంటాపథంగా చెప్తామంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర బడ్జెట్ చాలా తక్కువ ఉంటుంది. రాష్ట్ర బడ్జెట్లో ఉద్యోగస్తుల జీతాలు, ఉద్యోగస్తులు రిటైర్ అయిన వాళ్ళ పెన్షన్లు, మరి ఈ ఈ ఇప్పుడు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చెప్పిన దానికి ఇవన్నిటికీ కాస్తో కూస్తో అవి సరిపోతాయి. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో సరిపోతాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి ఆయన వేరే రకంగా ఆదాయాన్ని సమకూర్చేది డెవలప్మెంట్కి చేసేదానికి ఉంటుంది. కానీ మనకి వెయ్యి కోట్లు సెంట్రల్ నుంచి తెచ్చే కెపాసిటీ ఉన్న వ్యక్తి కావాలా? ఒక్కసారి ఆలోచించండి. మన ప్రాంతం అభివృద్ధి కావాలా లేదా? ఏ పార్టీలో ఉన్న నాయకులు కూడా ఆలోచించండి.